నమస్తే అండి. తిరుపతి తిరుమల దేవస్థానం పాలక మండలి సభ్యుడు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి సూపర్ బాస్గా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి ప్రచారం జరుగుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా మీడియా ఛానల్ అధిపతి బిఆర్ నాయుడును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏరుకోరి నియమించుకున్నారు. పేరుకే బిఆర్ నాయుడు చైర్మన్ అని, వ్యవహారాలన్నీ టీడీపీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి చక్కబెడుతున్నారని టీడీపీ జనసేన నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో టీడీపీ పెద్దన్నగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు రాజకీయ నాయకుడు కాకపోవడము, స్వామివారి సేవ చేసుకునేటటువంటి పదవి దక్కిందన్న ఆనందంలో ఎవరిని పట్టించుకోకుండా భానుప్రకాష్ రెడ్డికి పూర్తి బాధ్యతలు అప్పగించారనే రీతిలో ఆ రెండు పార్టీల నుంచి కూడా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టీడీపీ అనుకూల మీడియా అధినేత మాత్రమే కానీ రాజకీయంగా ఆయనకు ఆ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఎలాంటి అనుబంధము లేదు. ఇదే సమయంలో బిఆర్ నాయుడు టీవీ ఛానల్లో భాను నిత్యము కూడా డిబేట్ల పేరుతో కూర్చొని వైసీపీ అధినేత జగన్ పైన ఆరోపణలు చేస్తూ ఆ యాజమాన్యానికి చేరువయ్యారు ఆయన. ఈ నేపథ్యంలో బిఆర్ నాయుడికి తిరుపతిలో అత్యంత సన్నిహిత వ్యక్తిగా మారిపోయారు భానుప్రకాష్ రెడ్డి. సహజంగా బీజేపీలో భానుపై విమర్శ ఏంటనంటే ఆయన రెండు చోట్ల మాత్రమే కనిపిస్తుంటారని, ఒకటి విమానాశ్రయంలో, రెండు తిరుమల ఆలయం ఎదుట. ఇవి కాకుండా ఆయన రెగ్యులర్ విధులు ఏంటి అని చూస్తే టీడీపీ అనుకూల ఛానల్స్ డిబేట్లో పాల్గొనడము, టీటీడీ చైర్మన్కు పరిమితులు, అలాగే తన పాలక మండలి సభ్యత్వాన్ని అడ్డుపెట్టుకుని టీటీడీలో చైర్మన్ తర్వాత తానే అంతా తానే అనేటటువంటి భావన కలిగించడానికి ప్రయత్నిస్తున్నారన్నటువంటి విమర్శలు ఉన్నాయి. గతంలో మాదిరిగా టీటీడీలో బలమైనటువంటి ఉన్నతాధికార వ్యవస్థ లేకపోవడము, తెలుగుదేశం పార్టీ నుంచి స్థానికంగా బోర్డు సభ్యులు ఎవరూ కూడా లేకపోవడము, జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాత్ర ఏంటో అర్థం కావడం లేదు. దీంతో భానుప్రకాష్ రెడ్డి ఆడిందే ఆట పాడిందే పాటగా మారిందన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా సభ్యుడైనటువంటి నరసింహ యాదవ్ తిరుపతిలో బలమైనటువంటి టీడీపీ నేత. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, మంత్రి ముఖేష్కు సన్నిహితుడైనటువంటి వర్మ తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడిని కలిసి స్థానిక సమస్యలపై చర్చించేందుకు వెళ్ళారు. ఈ సందర్భంలో చైర్మన్ పక్కన భానుప్రకాష్ రెడ్డి ఆసీనులై ఉన్నారు. అయితే ఇది చూసి కీలక టీడీపీ నేతలంతా ప్రతిపక్ష నేతల్లాగా దీనంగా కూర్చున్నారు అనేటటువంటి ఆరోపణలు ఇప్పుడు ఆ జనసేన టీడీపీ కార్యకర్తల్లో ఈ విధంగా తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. అయితే లోకేష్ గారికి చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితంగా మెలిగేటటువంటి టీడీపీ నేతల పరిస్థితే ఇలా ఉంటే కిందనున్నటువంటి కార్యకర్తలు అభిమానులకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేటటువంటి అభిప్రాయం ఇప్పుడు వాళ్ళలో ఏర్పడి ఆందోళనగా చెందుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.